డిసెంబర్ 2వ తారీఖున కుమ్మరిపల్లి గ్రామంకు చెందిన బొమ్మల సుమన్ 34 సంవత్సరాలు గల వ్యక్తికి నిందితులు బొమ్మర దిల్లేష్ మరియు అతడి స్నేహితుడు వంజరి సురేందర్ హత్య చేసినట్టు మృతుడి భార్య బొమ్మల లావణ్య ఫిర్యాదు మేరకు వెల్గటూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. బొమ్మల సుమన్, బొమ్మల దిల్లేష్ వీరిద్దరును సొంత అన్నదమ్ములు. సుమన్ తల్లికి వారి తండ్రి వారసత్వంగా 36 గుంటల భూమి కుమ్మరిపల్లి హాస్టల్ వద్ద ఆమె పేరును చేయించారు. అదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తి ఆ భూమిని 11 లక్షలకు విక్రయించి భయనగా 2,60,000 డబ్బులను డిల్లేష్ ఒక్కడే తన సొంతకి వాడుకున్నారు. ఆ భయాన డబ్బులు నాకు కూడా వాటా వస్తుందని సుమన్ పలుసార్లు డిల్లేష్ అడగ్గా ఈ విషయంలో వారిద్దరి మధ్య గొడవలు జరిగాయి. దీంతో తన అన్నను చంపేస్తే భూమి డబ్బుల్ని అతనికి వస్తాయని ఆశపడి ఒకరోజు తన అన్నని చంపే ప్లాన్ వేసి స్నేహితుడు వంజరి సురేష్ తో కలిసి కత్తితో పొడి చంపేశాడు. దీంతో హత్యకు గురైన వారి భార్య లావణ్య వెల్గటూరు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేస్తుందో పోలీసులు రంగంలోకి దిగి హంతకులకు పట్టుకుని రిమాండ్ కు తరలించినట్టు జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ తెలిపారు. ఈ స్పెషల్ డ్రైవ్ లో Dharmapuri CI Ram Narasimha Reddy, Velgatur SI Umasagar, Burgaram SI Sridhar Reddy, police సిబ్బంది ఉన్నారు.
నువ్వు నాకు డబ్బులు ఇస్తలేవు అని చెప్పి గొడవ పెట్టుకుంటారు. దాంతో ఏంటంటే ఈ దిల్లేష్ అనేటువంటి ఏంటంటే ఇప్పుడు ఈ డబ్బులు కూడా నాకే రావాలి, తర్వాత వీడు నా ఎంబడి పడతా ఉన్నాడు, మా భార్య ఎంబడి పడుతున్నాను కోపం కొద్దీ వీళ్ళని ఎట్లయినా చంపాలనే ఉద్దేశం కొద్దీ ఏంటంటే వాళ్ళ స్నేహితుడైన పోతనాక సురేందర్, ఇతడు మాజీ జనశక్తి నక్సలైటు, మొన్ననే ఒక 6 నెలల క్రితం జైలుకి వెళ్ళి రిలీజ్ అయ్యించిండు. అతని సహకారం కోరుతారు. వీళ్ళు తాగినప్పుడు ఏంటంటే ఇట్లా నేను మా అన్నని చంపాలనుకుంటున్నా, ఆపర్చునిటీ గురించి వెయిట్ చేసుకుంటున్నా అంటే ఏంటంటే ఆ రోజు సాయంత్రం 2 తారీఖు రోజు సాయంత్రం వీళ్ళిద్దరూ సురేందర్ ఇంట్లో మద్యం సేవిస్తారు. మద్యం సేవించిన తర్వాత ఇంటికి పోయి దిల్లేష్ ఏంటంటే వాళ్ళ అన్న విజయ్ తోటి గొడవ పెట్టుకుంటారు. గొడవ పెట్టుకుంటే వీళ్ళు అనుకున్న ప్రకారమే విజయ్ ఏం చేస్తాడంటే మళ్ళీ సురేందర్ ఇంటికి వెళ్తాడు. ఇట్లా మావాడు మనల్ని గొడవ పెట్టిందంటే సురేందర్ వీడికి ఫోన్ చేసి చెప్తాడు. చెప్పగానే ఏంటంటే వీడు మోటార్ సైకిల్ వేసుకొని అక్కడికి వెళ్ళి అదే అదనుగా భావించి సురేందర్ వాడిని రెక్కలు చేతులు పట్టుకోగా వీడు ఎంబడి తీసుకెళ్ళిన కత్తితోటి తమ్ముడైన దిల్లేష్ విజయ్ను పొడి చేస్తాడు. అక్కడికక్కడే కింద పడి చనిపోతాడు. చనిపోకుంటే అనుమానం రాకుండా ఏంటంటే ఆ డెడ్ బాడీ తీసుకొచ్చి ఒక కిరాణా షాప్ ముందట ఆ శవాన్ని వేస్తారు. వేసి ఎక్కడైతే ఆడ రక్తం మరకలు జరిగినాయో సురేందరును విజయ్ కలిసి మన దిల్లేష్ కలిసి అదంతా కడిగి అక్కడ నుంచి రక్తపట్ల ఆడనే దాచిపెట్టేసి పారిపోతారు. ఈరోజు ఇలా ఉదయం మనకు సమాచారం వచ్చేసి మధ్యాహ్నం వాళ్ళని అక్కడ అరెస్ట్ చేసినాం. అరెస్ట్ చేసిన క్రమంలో వీళ్ళు ఒప్పుకున్నారు. ఆ వెళ్ళేటప్పుడు ఏంటంటే ఆ హత్యకు ఉపయోగించిన కత్తి ఏదైతే ఉన్నదో ఆ బావిలో పడేస్తారు, చేద బావిలో. ఈ చేద బావిలో నుండి కూడా ఆ కత్తిని రికవరీ చేసుకున్నాం. వాళ్ళ రక్త బట్టలు, తర్వాత హత్యలో ఉపయోగించిన మోటార్ సైకిల్ మరియు మొబైల్ కూడా స్వాధీనం చేసుకొని నిందితులిద్దరిని రిమాండ్కు తరలించడం జరుగుతుంది.